మన మనస్సును నియమించగలిగితే మనస్సు నిగ్రహించుకోవచ్చు. నియమించిన అందుకని ఏం చేస్తాము? తదా పునః తదా స్వధర్మ పరిత్యాగ పరధర్మానుష్ఠానం భవతి. మనస్సులో రాగద్వేషాలు ప్రవేశించగానే ఆ శబ్దం మీద మోజు, ఆ స్పర్శ మీద మోజు, లేకపోతే ఈ రూపం మీద మోజు, ఇంకొక రసం మీద రుచి మీద వ్యతిరేకత, గంధం మీద వ్యతిరేకత, మోజు వ్యతిరేకత, ఇష్టం అయిష్టం రెండూ ఏర్పడుతున్నాయి ఖచ్చితంగా. అప్పుడు మనిషి ఏం చేస్తాడు? స్వధర్మ పరిత్యాగ, తన పని తాను చేయడం మానేసి పరధర్మానుష్ఠానం చ భవతి, ఇతరుల పని చేస్తాడు. తన పని తాను చేయడం మానేసి ఇతరుల పని చేయడం అంటే ఏదో పుస్తకం మన మామూలుగా బట్టలు ఉతకడం మానేసి క్షురకర్మ చేస్తాడు అనుకోకండి. దీని వృత్తుల గురించి ఆ మాట కాదు ఇది. ఇవాళ డ్రగ్ మాఫియాని మొత్తం ఎదిరించడానికి, విద్యార్థులు డ్రగ్స్ పాలిట పడకుండా చేయడానికి ఈ ఒక్క శంకరాచార్య వ్యాఖ్యానం చాలండి. నేను అదే ఉద్దేశంతో చేస్తున్నా. తదా స్వధర్మే స్వధర్మ పరిత్యాగ పరధర్మానుష్ఠానం చ భవతి. అంటే విద్యార్థి ఏం చేస్తాడు? రాగద్వేషాలకు లోను కాగానే చదువుకుంటాడు. విద్యార్థులు చదువు కోసమే పంపించాం మనం, ఇంజనీరింగ్ కాలేజీలు ఊరికే పంపామా? కానీ ఏం చేస్తాడో తెలుసా? వాడికి చదువు రాదు, ఎక్కదు, ఇష్టం లేదు. వెంటనే ఏం చేస్తాడో తెలుసా? తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. కాలేజీ విద్యార్థులే లవ్ అఫేర్లో పడుతున్నారండి. పెళ్ళైన వాడు ఎవడు వాడు పెళ్ళంతో లవ్ అఫేర్లో పడ్డేమిటండి? నాకు పెద్ద అనుమానం. పెళ్లి అయ్యాక పెళ్ళాన్ని ప్రేమించకూడదా? లవ్ అఫేర్లో పడకూడదా? ప్రతిరోజు I love you, I love you, I love you అని చెప్పకూడదు? చెప్పడండి. అవసరమైతే పరాయి వాడికి చెప్తారండి, భార్యకి చెప్పండి. కాలేజీ కుర్రాడు ఎందుకు పడతారండి? ఒకటి వయస్సు, రెండోది ఏమిటో తెలుసా? బాగా చదువుకునే విద్యార్థులు సాధారణంగా పడరు. మీరు గమనించండి, ఎక్కువ శాతం మార్కులు బాగా వచ్చేవాడు, చదువు మీద దృష్టి ఉన్నవాడు ఈ పక్క వ్యవహారాలు పెట్టుకోడు. ఎప్పుడైతే చదువు మీద ఆసక్తి తగ్గిపోయిందో, అది అర్థం కావట్లేదో, బలవంతంగా వాడిని తీసుకొచ్చి మెడిసిన్లోనో ఇంజనీరింగ్లోనో పారేస్తున్నారు కదా. ఇప్పుడు అదే కదా, మీ పెద్దమ్మ డాక్టరు, మీ పెద్ద మన పెద్దనాన్న డాక్టరు, మన బాబాయ్ డాక్టరు, మన మేనమామ డాక్టరు, కాబట్టి నువ్వు కూడా డాక్టరు. నాకు అర్థం కాదు, ఇంతమంది డాక్టర్లు ఉన్నప్పుడు ఈ అమ్మాయి పేషెంట్ అవ్వకూడదా? సుఖంగా వైద్యం చేస్తారు వాళ్ళందరూ. అబ్బాయి నువ్వు డాక్టర్ అవ్వాలి, నువ్వు డాక్టర్ అవ్వాలి. ఆ అమ్మాయికి డాక్టర్ అవ్వాలని లేదమ్మా, చంద్రాన్ని పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లల్ని కనాలంది, దానికి ఏం నష్టమా? కొంపలు అంటుకుంటాయా? ఇంత డాక్టర్ అయినా పిల్లల్ని కనాలి కదా, తప్పదు కదా. అబ్బాయి ఏదో పెద్ద లక్ష్యాలు పెట్టేస్తున్నా వాళ్ళ మీద. ఎనిమిదో తరగతి తొమ్మిదో తరగతి చదువుతుంటే నువ్వు అది అవ్వాలి ఇది అవ్వాలి అని వాళ్ళ మీద లక్ష్యాలు, అవే పిల్లల జీవితాన్ని నాశనం చేస్తున్నాయి. వాళ్ళ పక్కదారి పడ్డానికి ఇది ప్రధాన కారణం. తల్లిదండ్రులు బాధ్యత వహించురుగాక. నమస్కారం పెట్టి కోరుతూ ఉన్నా, వాళ్ళకి ఇష్టం లేని విద్యలో వాళ్ళని ప్రవేశపెట్టకండి. ఎంత కష్టమైనా సరే వాడికి ఇష్టమైనది ఏదో చేయమనండి, బలవంతంగా వాడిని చేర్పించండి. లేకపోతే భవిష్యత్తు లేదు. భవిష్యత్తు అన్నిటికీ ఉందండి, భవిష్యత్తు అన్నిటికీ ఉంది. నేను ఇరవై ఏళ్ళు ఉద్యోగంలో ఉన్నప్పుడు తొమ్మిది సంస్థలు మారాను. ప్రవచనాలకి ఇంత డిమాండ్ ఉంటుంది అంటే అప్పుడే ప్రవచనాలు చెప్పుకుంటూ కూర్చునేవాడిని.
ఎందుకు వచ్చింది ఇవన్నీ మారణం? ఇక్కడ పదేళ్లు వరంగల్లో ఉన్నా, ఐదేళ్లు గుంటూరులో ఉన్నా, మధ్యలో రెండేళ్లు కర్ణాటక దగ్గర సండూరు వెళ్ళా, చచ్చాం మసి అక్కడ గనులు తగ్గుతారు రోజు మసి. వాడు ఇచ్చిన జీతం ఇరవై మూడు వందలు, దానికోసం వెళ్ళాం అక్కడ. ఎందుకంటే అంతకు ముందు జీతం పదమూడు వందలు, ఏం చేయమంటావు, అందుకని వెళ్ళాం. అక్కడి నుంచి మళ్ళీ కాకినాడ వచ్చాం, పిసికినాడు వచ్చాం, చాలా నాడ తిరిగాం. మొత్తం ఇవన్నీ అయ్యాక అవధానాలు కాస్త పెరిగాక ప్రవచనాలకు కూడా మంచి డిమాండ్ ఏర్పడిన తర్వాత మొత్తం అన్ని వదిలేసి సుఖంగా ఉన్నాం. శంకరాచార్యం ఆశ్రయే, ఇంక రెండో మాట లేదు. ఇంకా మరి ఇదంతా ఉంటుంది అని ముందే ఉంటే ఉద్యోగంలో చేరనే చేరవసరం ఎందుకు వచ్చిన కూడా ఇది. ఇది కాలమాన పరిస్థితులు మన చేతుల్లో ఉండవు. భగవంతుడు ఎప్పుడు ఎవరిని శపించడు, ఎవరికి వరాలు ఇవ్వడు. రెండు అబద్ధాలే. భగవంతుడు వరాలు ఇవ్వడు, భగవంతుడు శాపాలు ఇవ్వడు. దేవుడు మనకి అవకాశాలు ఇస్తాడు. దాన్ని శాపం చేసుకుంటావా వరం చేసుకుంటావా నీ మీద ఆధారపడి ఉంటుంది. ఒక అవకాశం ఇస్తాడు, దాన్ని వరం చేసుకుంటావా శాపం చేసుకుంటావా. నీకు మాట్లాడే అవకాశం ఇచ్చాడు, చక్కగా మాట్లాడితే పది మంది పిలుస్తారు, వంకరగా మాట్లాడితే పంపించేస్తారు, మళ్ళీ పిలవరు ఇంకా. అంటే నీకు అవకాశం ఇచ్చాడు, నువ్వు దాన్ని వరం చేసుకుంటావో శాపం చేసుకుంటావో నువ్వు నిర్ణయించుకో. అంతేకాని దేవుడి దయాన్ని ప్రతిదానికి తోసేక్కలేదండి. ఇక్కడ ఇక్కడ మనం గమనించాల్సిన బలహీనమైన విద్యార్థి చదువులో ఆసక్తి లేనప్పుడు కాస్త కనుక్కుని అతన్ని వేరే పనిలో పెట్టిస్తే సుఖంగా ఉంటాడమ్మా. సైన్యంలో చేర్చచ్చు, పోలీసుల్లో చేర్చచ్చు, హోటల్ మేనేజ్మెంట్లో చేర్చచ్చు, ప్రైవేటు విద్యలు కోర్సులు చాలా ఉన్నాయి, చేర్చరండి. తల్లిదండ్రులు ఏమనుకుంటారు, మా వాడు డాక్టర్ అవ్వాలన్న ఆశయం, తల్లి తల్లి ఆశయం తండ్రి ఆశయం, వాడవ్వాలి, నువ్వు అవ్వచ్చు కదా, నీకు ఓపిక లేక వాడు అవ్వమని చెబుతున్నావు. ఇక్కడ నువ్వు అవ్వచ్చు, వద్దని ఎవరు అన్నారు. నేను మన ఆశయాలు వాళ్ళ మీద రుద్రం ఏంటండి? ఇదే స్వధర్మ పరిత్యాగ పరధర్మానుష్ఠానం భవతి. ఈ ఒత్తిడి తట్టుకోలేక పిల్లలు ఏం చేస్తారు అంటే పాఠం అర్థం కాక ఇంటి దగ్గర ఒప్పుకోరు కాబట్టి ఇంటికి వెళ్ళినా తిట్టి మళ్ళీ పంపిస్తారు కాబట్టి బ్యాక్ బెంచ్లోకి వెళ్ళిపోతాడు. అక్కడ డ్రగ్ ప్యాకెట్ పట్టుకొచ్చిన వాడు ఎవడో కనపడతాడు వెంటనే. అక్కడ వేసుకోరా ఎందుకో ప్రపంచమే తెలియదు అని అంటాడు వాడు. అంతే, అక్కడి నుంచి మొదలవుతుంది. అది బాగా ముదిరిపోయిన తర్వాత తల్లిని తండ్రిని చంపేసినా మీరు ఆశ్చర్యపోవక్కర్లా. మొత్తం అనేక రకాల అక్రమ సంబంధాలు కానీ, మద్యం వ్యాపారాలు కానీ, డ్రగ్ వ్యాపారాలు కానీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఇంద్రియాల్లో మనస్సు ఇంద్రియార్థాల్లో ప్రవేశించినప్పుడు వాటిని నియమించడం చేతకాక. ఎందుకు నియమించడం చేత కావట్లేదు అంటే శంకరాచార్య చెబుతున్నారు ఎలా నియమించవచ్చు. తదా పునః యదా పునః రాగద్వేషౌ తత్ప్రతిపక్షేణ నియమయతి. రాగద్వేషాలని వాటి శత్రువుల చేత అదుపులో పెట్టండి అన్నాడు. ఎప్పుడు యుద్ధం అంటే శత్రువులే కదా, శత్రువులు అదుపులో పెట్టాలంటే మనం యుద్ధం చేయాలండి. తొలగిపోతే ఎలా కుదురుతుందంటే తరుముకుంటూ వస్తాడు, తరుముకుంటూ వస్తాడు. యుద్ధం రాకుండా ఉండాలి. వచ్చిందంటే మనం ఆయుధం పట్టాల్సిందే, రెండో మార్గం లేదు ఇక్కడ. నువ్వు పట్టకపోయినా సరే వాడు వస్తాడు. భగవద్గీత అంటే అదే కదా. నువ్వు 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 ఊరికే ఉన్నా సరే దుర్యోధనాదులు వచ్చి నిన్ను చంపుతారయ్యా, అందుకని నువ్వు ఊరికే ఉంటే ఎలాగా అన్నాడు కృష్ణుడు. అంతే కదా మరి, వాడు వచ్చి చంపడం ఖాయమే కదా. ఇరువులు కూడా ఇవ్వనని చెప్పాడు కదా. అక్కడికి భీష్ముడు ఒక గొప్ప ప్రతిపాదన పెట్టాడు. నిజంగా భీష్ముడు ఒక గొప్ప ప్రతిపాదన పెట్టాడు. ఎవరు తెలుసా? తులారణం. అయ్యా మీరు కర్ణుణ్ణి నమ్ముకున్నారు, పాండవులు అర్జునుడిని నమ్ముకున్నారు. అర్జునుడిని కర్ణుణ్ణి ఇద్దరిని పిలిచి నాంపల్లి ఎగ్జిబిషన్ గ్రౌండ్ లో కుస్తీ పట్టిద్దామని చెప్పి.